రీసెంట్ గానే రెండో పెళ్లి చేసుకుని ఇక తన పెళ్లి ఫోటోలు నెట్టింట్లో పోస్ట్ చేసి అందరికీ సర్ప్రైజ్ ఇచ్చింది నటి samantha. రెండో పెళ్లి చేసుకుని ఒంటరి జీవితానికి ఎన్కార్డ్ వేయడంతో ఆమె ఫ్యాన్స్ మాత్రం ఫుల్ ఖుషి అయ్యారని చెప్పాలి. ఇప్పటికీ నెట్టింట్లో samantha పెళ్లి ఫోటోలు వైరల్ అవుతూనే ఉన్నాయి. samantha తాజాగా తన సోషల్ మీడియాలో ఒక ఎమోషనల్ పోస్ట్ పెట్టింది. తన ఫ్రెండ్ అయినటువంటి ఫ్యాషన్ డిజైనర్ శిల్పారెడ్డి గురించి samantha పోస్ట్ పెట్టడం జరిగింది. ఇక samantha తీసుకునే ప్రతి ముఖ్యమైన నిర్ణయంలో శిల్పారెడ్డి పాత్ర ఖచ్చితంగా ఉంటుందట. ఇక నాగ చైతన్యతో పెళ్లి టైంలో కూడా శిల్పా సపోర్ట్ చేసింది. ఇక రీసెంట్ గా రాజ్ నిడిమోరుని రెండో పెళ్లి చేసుకున్న విషయంలో కూడా శిల్పారెడ్డి ముందుండి అన్ని కార్యక్రమాలను చూసుకుంది. అంతేకాదు తన సోషల్ మీడియాలో samantha పెళ్లి ఫోటోలను కూడా పోస్ట్ చేసింది. ఇక ఈ సందర్భంగానే samantha, శిల్పారెడ్డి నువ్వు నా జీవితాన్ని ఎన్ని రకాలుగా మార్చావో నీకు కూడా తెలియదు. నువ్వు నన్ను ధ్యానంలోకి నెట్టిన 15 నిమిషాలు నా జీవిత గమనాన్ని అద్భుతంగా మార్చాయి. అలాంటి గొప్ప బహుమతిని ఇచ్చినందుకు ధన్యవాదాలంటూ samantha ఎమోషనల్ పోస్ట్ పెట్టింది. ప్రస్తుతం samantha పెట్టిన ఈ పోస్ట్ నెట్టింట్లో మరోసారి వైరల్ అయింది.